Hi hello welcome to VS cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఈరోజు ఉల్లికారం చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉల్లికారం చికెన్కి ముందుగా ఉల్లిపాయలు తీసుకొని పొయ్యి మీద కాల్చుకోవాలి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 2 ఉల్లిపాయలు కాల్చుకుంటున్నాను. బాగా కాల్చుకొని రెండు వైపులా ఉల్లిపాయ తిప్పుతూ కాల్చుకోవాలి. కాల్చేసుకొని పక్కన పెట్టుకొని బండి పెట్టేసుకొని ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను. నేను చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ వేసుకున్నాను ధనియాలు. టేబుల్ స్పూన్ అయితే 1 స్పూన్ సరిపోతుంది. సరిపడ కారానికి సరిపడ మిరపకాయలు వేసుకున్నాను, ఎండుమిర్చి. మొత్తం వేయించుకోవాలి, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. వేయించేసి చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు మనం కాల్చుకున్న ఆనియన్స్ కట్ చేసుకుందాం. కట్ చేసుకొని వేయించుకున్న మిరపకాయలు, ఆనియన్స్ మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే వేయించుకోవడానికి కూడా ఒక ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ చికెన్ తీసుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసి, ఒక చెక్క నిమ్మ చెక్క రసం పిండేసి, కొంచెం పసుపు కలిపేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కారం కూడా వేసేసి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి దబరా పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకోవాలండి. ఆ వీడియో మిస్ అయింది, నేను చెప్తున్నాను. ఆనియన్స్ వేసి వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత పసుపు, కారం వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం వేసుకొని, ఆల్రెడీ మనం ఎండుమిర్చి ఆనియన్స్ మిక్సీ పట్టేసి కలుపుకున్నాం కదా, ఆ కారంకి కొంచెం కారం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి ఉడకనివ్వాలి. ఆయిల్లో నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి.
ఉల్లికారం చికెన్ పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడి తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఇలా కలుపుకుంటూ నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి. మనం మిక్సీ పట్టుకున్న జార్లోను కొంచెం వాటర్ వేసుకొని కలిపేసి పోసేసుకుంటే ఆ వాటర్ సరిపోతుంది. ఎక్కువ వాటర్ పట్టదు. ఇది ఉల్లికారం చికెన్ కదా, గ్రేవీ కావాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం కరివేపాకు, నీసు వాసన లేకుండా ఉండడానికి కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మసాలా కొత్తిమీర వేసేసుకుంటే ఉల్లికారం చికెన్ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికారం చికెన్ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.